అగ్నిగుండంలో వేస్తాను నా అంతు, నా సంగతి తెలుసా, మీ అంతు తేలుస్తాను అన్నాడు నెబుకద్నెజరు. అంటే వాడి ఫీలింగ్ ఏంటంటే అగ్ని బలం గొప్పది, కాల్చి బూడిద చేసేది మీ అందరిని. నేను వీళ్ళు వాడిని రెచ్చగొట్టే మాట మాట్లాడేసరికి ఏడంతలు ఎక్కువ చేయమన్నాడు. ఏడు కాదు డెబ్బై ఏడు అంతలు ఎక్కువ చేసుకోరా. ఎన్ని ఇంతలు ఎక్కువ చేసుకున్నా వంద రకాల అగ్ని నువ్వు తెచ్చిపెట్టిన ఆ అగ్ని అంతటి కంటే కూడా బలము గలవాడు నాది, గలవాడు నాది. వాళ్ళ దృష్టిలో అగ్ని బలమైనది కాదు, అగ్ని కంటే దేవుడు బలమై బలమైన వాడని వాళ్ళు నమ్మారు. నెబుకద్నెజరేమో అగ్ని బలమైందని నమ్మాడు. ఈ ముగ్గురేమో అగ్ని కంటే మా దేవుడు బలవంతుడని నమ్మారు. చివరికి నెబుకద్నెజరు నమ్మినట్లే అగ్ని బలం చేత నెబుకద్నెజరు పరిచారకులు తెచ్చారు. కానీ ఆ అగ్ని బలము దేవుని పరిచారకులను ఏమీ చేయలేకపోయింది. నెబుకద్నెజరు ప్రకారం అగ్ని బలమైందే, విసిరినోళ్ళు తెచ్చారు. కానీ వీళ్ళు నమ్మారు చూడు మహాదేవుని అగ్ని కంటే బలవంతుడని, వాళ్ళని ఏం చేయలేకపోయింది అగ్ని. అగ్ని బలమును అణచి అగ్నికి ఆజ్ఞాపించే, వాళ్ళని ముట్టకూడదు నువ్వు అని. భగ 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 మండే అగ్ని, విసిరినోళ్ళని కాల్చిన అగ్ని, విసరబడ్డోళ్ళని ముట్టనైనా ముట్టల, వాళ్ళ వెంట్రుకను కూడా తాకల.
భగ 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 మండే అగ్ని, విసిరినోళ్ళని కాల్చిన అగ్ని, విసర బడ్డోళ్ళని ముట్టనైనా ముట్టల, వాళ్ళ వెంట్రుకను కూడా తాకల.
అది వాక్యం చెప్తున్న సత్యం.
అది వాక్యం చెప్తున్న సత్యం.